వాకింగ్ కాంపిటీషన్ అని, లేకపోతే ఇండిపెండెన్స్ డే అని చెప్పి ఇలాంటి ఇంపార్టెంట్, ఆగస్ట్ 15th ఇలాంటి ఈవెంట్స్ అన్నీ కూడా చేస్తుంటారండి. అయితే మెడికల్ క్యాంప్ చాలా కాలం ఎప్పుడో చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోని మెడికల్ క్యాంప్ ఒకటి చేయాలని చెప్పి కమిటీ కొత్తగా ఆలోచన వస్తే దాన్ని ఆచరణలో పెట్టడం జరిగింది. అయితే ఈ మెడికల్ క్యాంప్కి దగ్గర దగ్గర 150 మంది వచ్చారండి. ఆ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ బ్లడ్ టెస్ట్ అది చేయించుకున్నారు. ఆ బ్లడ్ టెస్ట్లో షుగర్ బ్లడ్ టెస్ట్ చేశారు. చాలామందికి ఆ షుగర్ బ్లడ్ టెస్ట్ చేసుకోవడం వల్ల ఈ నెలలోని ఆ స్టేటస్, షుగర్ స్టేటస్ ఏ లెవెల్లో ఉన్నదని తెలుసుకున్నారు. అలాగే బీపీ కూడా చేయించుకున్నారు. బీపీ స్టేటస్ కూడా తెలిసింది. ఇది అయిన తర్వాత ఇయర్ జాప్ అని చెప్పేసి ఒక హాస్పిటల్ వచ్చింది. ఆ హాస్పిటల్లో మన ప్రతి వారు వినికిడి స్టేటస్ ఎంత ఉంది, వినికిడి యొక్క శాతం ఎంత ఉంది, 100% ఉందా, 80% ఉందా, 70% ఉందా అనేది అది ఎవాల్యుయేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ కంటి పరీక్షల కోసం రెయిన్బో హాస్పిటల్ వచ్చిందండి. ఆ rainbow hospital cornea test, retina test అని చెప్పేసి ఉంటుంది. ఈ రెండు టెస్టులు కూడా కూలంకషంగా చేయడం జరిగింది. అందులో చాలామంది కూడా దీర్ఘకాలంగా కంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వైద్య సూచనలు సూచించడం జరిగిందండి. అలాగే డెంటల్ కూడా వచ్చిందండి. ఆ డెంటల్లోని క్యావిటీస్ కానీ, ఈ డెంటల్ ఈ టూత్ ఎక్స్ట్రాక్షన్ కానీ, లేకపోతే ఇంప్లాంటేషన్, ఆర్థోడోంటిక్ అని చెప్పేసి ఆ రెండు స్పెషలిస్టులు డాక్టర్లు ఇద్దరు వచ్చారండి. వాళ్ళు కూడా డెంటల్ పరీక్షించడం జరిగింది.